ఈ ఏడాది చిట్ట చివరి గ్రహణం నవంబర్ 8న కార్తీక పౌర్ణమి రోజున ఏర్పడుతోంది. ఈ ఏడాదిలో ఏర్పడుతున్న రెండో చంద్రగ్రహణం ఇది. సూర్యగ్రహణం ఏర్పడిన 15 రోజుల్లోనే ఈ గ్రహణం ఏర్పడుతుండటం విశేషం. రెండో చంద్రగ్రహణం భారత్తో పాటు ఉత్తర దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, ఆసియా, ఉత్తర పసిఫిక్, హిందూ మహాసముద్రం ప్రాంతాల్లోనూ దర్శనమిస్తోంది. మళ్లీ ఇటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం మూడేళ్ల తర్వాత 2025 మార్చి 14న ఏర్పడనుందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా వెల్లడించింది. నవంబర్ 8, 2022న చంద్రుడు భూమి నీడలోకి వెళ్లి ఎరుపు రంగులోకి మారుతాడు. దాదాపు 3 సంవత్సరాల తర్వాతే ఇలాంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మూడేళ్లలో కనిపించే చిట్ట చివరి గ్రహణం కాబట్టి ఇది మీ ప్రాంతంలో దర్శనమిస్తుందో లేదో తప్పకుండా తెలుసుకోండి అని నాసా ట్వీట్ చేసింది. పూర్తిగా భూమి నీడలోకి వెళ్లిన చంద్రుణ్ణి ఉత్తర మధ్య అమెరికా, ఈక్వెడార్, కొలంబియా, పశ్చిమాన వెనిజులా, పెరు, ప్యూర్టారికోలో చూడవచ్చని తెలిపింది. ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లోనూ గ్రహణం కనిపిస్తుందని, అలస్కా, హవాయిలో గ్రహణం అన్ని దశలను చూడొచ్చని పేర్కొంది. ఈ చంద్రగ్రహణం నవంబర్ 8న వివిధ ప్రాంతాల్లో స్థానిక కాలమానం ప్రకారం కనువిందు చేయనుంది. ప్రపంచవ్యాప్తంగా మధ్యాహ్నం 2:39 ప్రారంభమై సాయంత్రం 6:19 వరకు కొనసాగుతోంది. భారత్లోని ఇది 5:32 నుంచి 6:18 వరకు, అంటే 45 నిమిషాల 48 సెకన్ల పాటు దర్శనమిస్తుంది. గ్రహణం ప్రారంభమైన దాదాపు గంట తర్వాత 3:46 చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్లిపోతాడు. సాయంత్రం 4:29 దాని ప్రభావం పూర్తిగా కనపడుతుంది. ఇలా 5:15 వరకు సాగుతుంది. అప్పటి నుంచి క్రమంగా చంద్రుడి కక్ష నుంచి భూమి అడ్డు తప్పుకోవటం మొదలై సాయంత్రం 6:19 ముగుస్తుందని శాస్త్రవేత్తలు తెలిపారు. దేశంలోని అన్ని ప్రాంతాల్లో చంద్రోదయం తర్వాత గ్రహణం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోల్కతాలో సంపూర్ణ చంద్రగ్రహణం పూర్తి స్థాయిలో వీక్షించవచ్చు. భూమి నీడ లోపల చంద్రుని భాగం భూమి వాతావరణం ద్వారా వక్రీభవన సూర్యకాంతి ఎర్రటి రంగు ద్వారా మాత్రమే ప్రకాశిస్తుంది. ఇంత సుదీర్ఘకాల చంద్రగ్రహణం ఏర్పడటం 580 ఏళ్ల తరువాత ఇదే మొదటిసారని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక చంద్రగ్రహణాన్ని నేరుగా చూడొచ్చని, ఎటువంటి పరికరాలు అవసరం లేదని పేర్కొన్నారు. వాతావరణం అనుకూలిస్తే పూర్తి స్థాయిలో ఎర్రగా మారిన చంద్రుణ్ణి చూడొచ్చు. గ్రహణం వీక్షించటానికి నాసా కూడా పలుచోట్ల ఏర్పాట్లు చేస్తోంది.